హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మీ అందరి సపోర్ట్ వల్ల కూడా ఇంకా ఇంకా బాగున్నాను. ఏంటంటే రెండు రోజుల నుండి వీడియో చేయట్లేదు అనేసి నన్ను అడుగుతున్న కొంతమందికి అయితే thank you so much అండి. ఇంకా నాకైతే కనుక రెండు రోజుల నుండి అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. అందుకనేసి ఫుల్ వీడియోలు కానీ షార్ట్లు కూడా అంత ఎక్కువ ఏం పెట్టలేదు. అవి కూడా నేను నిన్న మొన్న పెట్టినవి అయితే ఎప్పుడో తీసినవి. ఇంకా అసలు ఛానల్ డల్ అవ్వకూడదని పెట్టాను. ఇంకా ఫుల్ వీడియోలు చేయడానికి నాకు రెండు రోజులు ఇంకా అలా మంచం మీదే ఉన్నానని చెప్పాలి. అంత పరిస్థితి అయితే కనుక బాగాలేదు. రెండు రోజులు బాగోపోతే ఇల్లు చూడండి ఎంత భయంకరంగా ఉందో, అడవి కంటే దారుణంగా ఉందని చెప్పాలి. ఇక్కడ మనం ఒక్కటే తెలుసుకోవాలి, నిజంగా ఇంట్లో ఆడ మనిషి బాగోకుండా ఉంటే, ఒకవేళ రెండు రోజులు లేకపోయినా ఆమె ఒక పని చేయలేని పరిస్థితుల్లో ఉన్నా కానీ నిజంగా ఇల్లు ఇంత దారుణంగా ఉంటుంది. అది ఇప్పుడే నాకు అర్థమయ్యింది. అసలు ఇంటికి వెలుగు ఇల్లాలే అంటారు కదా, అది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఏంటంటే ఆ ఇల్లాలు లేని ఇల్లు చీకటమయము, అడవి అడవి అని చెప్పాలి. అంత భయంకరంగా ఉంది. అయితే ఈరోజు ఎలాగా సెలవు కదా పిల్లలు, నాకు కూడా నాకు నిన్న నైట్ కొంచెం రిలాక్స్ అయ్యానన్నమాట. లేకుంటే అస్సలు బాగాలేదనే చెప్పాలండి. ఇంకా పొద్దున్న లేసి ఇంకా పని చేయడం మొదలు పెట్టామన్నమాట పిల్లలు మేమును. ఇంకా మంచం కింద ఆ వెనకాల కబోర్డ్లోని పిల్లలు ఇంకా చిందర వందరగా చేసి పడిచేశారు. వాళ్ళు ఏంటంటే పాపం మార్నింగ్ నాకు టీ పెట్టేసి వెళ్ళిపోయేటోళ్ళు. వాళ్ళ డాడీ ఏమో కొంచెం వంట చేసేసి వెళ్ళిపోయేటోడు ఆటోకి, బాగోదు కదా వెళ్ళకుండా ఉంటే. ఇంకా అలా అయితే అయింది. ఇంకా ఎంత మనమేమనలేం కదండి. ఇంకా నేనైతే కనుక అలా పడుకునే ఉన్నాను. బాగుంది కదా ఈరోజు అనేసి కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకోవడానికి కూడా లేదు. ఇంకా ఇల్లు ఇలా ఉంటే ఎలా తీసుకుంటామండి రెస్ట్, ఎవరిని అనడానికి ఉండదు, మీరు చేయలేదు అనేసి. పిల్లలేమో స్కూల్కి పోతారు పాపం, వాళ్ళు ఎప్పుడో వస్తారు. మా ఆయన గారు ఎలాగ వచ్చి రానట్టు వంట చేసి వెళ్ళేటోళ్ళు. ఇంకా దానివల్ల నేనైతే కనుక ఇంకా రిలాక్స్ లేదు, రెస్ట్ లేదు. ఇంక ఈ పని చేసుకోవడం పెట్టాను ఈరోజు. ఇంకా ఈ వారంలో నాలుగైదు రోజుల నుండి అనుకుంటా ఫుల్ వీడియో కూడా పెట్టలేదు అనేసి నేను ఇదే వీడియో పెట్టాను. ఇది అండి పరిస్థితి. నిజంగా ఇంట్లో ఆడవాళ్ళు బాగోకపోతే ఆ ఇల్లు ఎంత అల్లకల్లంగా ఉంటుందా అనేది ఇక్కడ మనకు బాగా అర్థమవుతుంది కదా. అంటారు కదా అండి, చాలా సింపుల్గా మాట్లాడుతూ ఉంటారు, ఏం పని ఉంది ఇంట్లో ఆడవాళ్ళకి, వాళ్ళు తిని కూర్చోవడము, టీవీ చూడడం, సీరియల్ చూడడం ఇలా అనేసి. కానీ ఒక్కరోజు ఒక్క వారం రోజులు వద్దు, ఒక రెండు రోజులు పుట్టింటికి వెళ్ళినా మాకు ఇంట్లో ఒంట్లో బాగోకపోయినా కానీ దీన్ని బట్టి అర్థమవుతుంది మగవాళ్ళకి. కానీ అయినా కానీ ఎందుకంటారో అర్థం అవ్వదండి. ఎన్నన్నా కానీ అనాలి కదా, ఇంకా అది ఆడవాళ్ళ పరిస్థితి అయితే కనుక ఇలా ఉంటుంది. ఇంకా నేనైతే కనుక ఇంకా ఇదే ఈరోజు వీడియో పెడదామనేసి అనుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే కనుక ఎప్పటి నుండో ఇంకా ఇలా ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాను. కుడితే మెషిన్ కుడతా అప్పుడప్పుడు. అందులో నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఎక్కువ నేను మెషిన్ కుట్టడానికి ఇష్టపడను, ఎందుకు అంటే కనుక నాకు ఎప్పటి నుండి ఈ మిషన్ వల్ల కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండడం వల్ల మిషన్ అయితే ఎక్కువ కుట్టలేనండి. కుడితే తక్కువ కుడతాను. దానివల్లే స్టిచ్చింగ్ వీడియోస్ అవి పెట్టట్లేదు. లేకుంటే కనుక నేను డైలీ మిషన్ కుట్టేటట్లయితే చాలా కుట్టుకోవచ్చు. ఇంకా టైలరింగ్ మీదే నేను ఒక ఛానల్ కూడా రన్ చేయొచ్చు అన్నమాట. ఎందుకు ఇంకా టైలరింగ్ మీదే ఛానల్ రన్ చేయట్లేదంటే ఎక్కువ కుట్టలేనండి. ఇంకా ఈ తక్కువ ఈ స్టిచ్చింగ్ అనేది కూడా చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. మనం ప్రతిదీ కూడా పూస గుచ్చినట్టు అంటారు కదా, అలా పూస గుచ్చినట్టు చెప్పాలి. అలా చెప్తేనే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇంకొకసారి వచ్చి ఆ వీడియో చూడడానికి ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియోస్లో, టైలరింగ్ వీడియోస్లో అలా ఉంటుంది. ఇంకా లేదు నాకు వచ్చినట్లే ఇంకా ఇంట్లో జరిగే వ్లాగ్స్ కానీ, నా బిజినెస్ తెలుసు కదా, బిజినెస్కో అది పెట్టుకుందాము అనే ఉద్దేశంతో అయితే ఈ ఛానల్ ఇలా రన్ చేస్తూ ఉన్నాను. ఇంకేదేమైనా కానీ ఇంకా ఒకటి మొదలుపెట్టినప్పుడు మనం మధ్యలో అంటూ ఆపకూడదు అనేదే నా ప్రాసెస్ అండి. నా కోసం ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను కదా, ఎన్ని ఛానల్ పోయినా మళ్ళీ పెడతానే ఉన్నానని. ఇంకా అలా ఏమో ఎప్పటి వరకు ఇంక ఇలా జరుగుతూ ఉండాలని ఉందో అప్పటి వరకు జరుగుతూనే ఉండాలని నా ఉద్దేశం. ఇంక ఇలా అయితే ఉందండి రోజు వీడియో. ఇంకా ఈసారి నుండి రోజుకొక్క వీడియో అయినా పెట్టాలని నా ఉద్దేశం. ఎందుకోసం అంటే నాకైతే కనుక వన్ ఇయర్కి ఇంకొక ఎలా లేదన్నా నలభై రోజులు ఉంది అనుకుంటున్నానండి, ఇంకెక్కువైతే లేదు. ఇంకా ఈ వన్ ఇయర్లో మనకైతే మానిటైజేషన్ అవ్వాలి. అవ్వకుండా ఉంది అంటే కనుక నాకు ఇప్పుడు వరకు కష్టపడిన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందండి. ఎంత కష్టపడ్డానో అంత కష్టం అంతా కూడా. దేనికి అంటే మనం ఎంతో కష్టపడి watch hours four thousand watch hours తెచ్చుకోవడం నార్మల్ విషయం కాదండి. అది అందరికీ సాధ్యం కాదు, కొంతమందికేనండి. అదృష్టం లక్కు ఉన్న వాళ్ళకైతే ఈజీగా తెచ్చుకుంటారు. మనలాంటి వాళ్ళు ఆ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది చాలా భయంగా ఉంటుంది. అలాగే నేను కూడా ఎంతో కష్టపడి ఇప్పుడు వరకు వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ చేశాను. మినీ మానిటైజేషన్ ఇదంతా కూడా చేయడానికి చాలా కష్టపడ్డాను. ఇంక ఈ రెండు రోజుల నుండి కూడా లైవ్ కూడా చేయడం ఆపేశాను. దానివల్ల ఏంటంటే నాకు వాచ్ అవర్స్ కూడా చాలా తగ్గుతూ ఉన్నాయన్నమాట. అంటే లైవ్ ఎందుకు అనేది అంటే వాచ్ అవర్స్ కోసం, సబ్ సబ్స్క్రైబర్స్ కోసం. ఇప్పుడు ఈ మధ్య నాకు లైవ్ చేయడానికి కూడా అవ్వ అవ్వక వాచ్ అవర్స్ అస్సలు రావట్లేదు. ఓన్లీ ఫుల్ వీడియోకి వచ్చిన వాచ్ అవర్సే మనకి మానిటైజేషన్ కలుస్తుంది. ఇంకా అది కూడా నాకు ఫుల్ వీడియోస్ కూడా పెట్టకపోతే ఇంకా అవ్వదు కదా, నాకు అదే భయమేసిందండి. ఇంకా ఇప్పటి నుండి డైలీ కంపల్సరీ వారంలో ఒక రెండు మూడు వీడియోలైనా పెట్టాలి, లేకుంటే అస్సలు అవ్వదు. అలా అయితే ఉంది. ఏంటంటే నేను అదే నాకు మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా, నేను ఇలా ఫ్రూట్స్ అయితే తీసుకుని ఒక అన్న అయితే కనుక మంచిగా లాస్ట్ తీసుకొస్తారని, అదే ఈ వీడియోలో అయితే నేను చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. అన్ని రోజైతే మనకి అదేనండి నల్ల ద్రాక్ష, అలాగే బత్తాయి పళ్ళు, ఇంకోటి ఏంటంటే కనుక యాపిల్స్, ఈ మూడు మిగిలినవి ఉంటే కనుక చాలా అంటే చాలా తక్కువగా అయితే ఇస్తారని చెప్పాను కదా. అమౌంట్ అయితే చెప్పాలనుకోవట్లేదు. ఇంకా ఈరోజు ఇవి తీసుకున్నాను. ఇంకా వీటిని అయితే కనుక <laughs> ఎన్ని ఉన్నాయో చూసారు కదా. నేను నిన్న అయితే కనుక మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాను. అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టి అవేంటంటే ఉంచాను అన్నమాట.
ఇంకెలా అయితే ఉంది. ఏవో ఒకటండి, అన్న వచ్చారంటే మనకి కంపల్సరీ ఇవ్వకుండా మాత్రం వెళ్ళరన్నమాట. ఎన్నుంటే అన్నీ లాస్ట్ తీసుకొచ్చి తీసుకోమ్మ అంటారు. కొంచెం చూపియండి అన్న మీ మొహం అంటే కూడా చూపించట్లేదు, పాపం సిగ్గుపడుతూ ఉన్నారు. Thank you friends. ఇంక ఈరోజు ఇలా పని చేసుకుని నేనైతే కనుక వంట పప్పు టమాటా అయితే చేశాను. ఇక్కడ నుండి అయితే డైలీ కంపల్సరీ వారంలో మూడు వీడియోస్ అయినా పెట్టడానికి ట్రై చేయాలనుకుంటున్నాను. ఇంకా మనకి మానిటైజేషన్ అయ్యిందంటే తర్వాత మనం ఏం చేసాము అనేది పెట్టుకున్న వీడియోస్ పెట్టుకోకపోయినా పర్లేదు. మానిటైజేషన్ వరకు చాలా అంటే చాలా కష్టపడాలి. ఇంత ఇంతవరకు కష్టపడి కష్టాన్ని వృధా చేసుకోవడం అనేది చాలా కష్టం. నేను వే లాస్ట్లో మన కష్టాన్ని వృధా చేసుకోవడం అనేది చాలా బాధగా ఉంటుంది కదా. నా పరిస్థితి కూడా అదేనండి. ఇంకెంతవరకు కష్టపడ్డా మిగతా దానికి ఎందుకు టైంని ఇలా వృధా చేస్తున్నాను అనిపిస్తుంది. ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వాటి వల్ల నేను ఇంకా వీడియోస్ని అయితే కనుక నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాను. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. మనకి ఎంత సక్సెస్ వచ్చింది లేదు అనేది కాదు. మానిటైజేషన్ వరకు వెళ్ళిన తర్వాత వీలు కుదిరినప్పుడు నెలకు ఒక వీడియో పెట్టుకోవచ్చు, లేకుంటే వారానికి రెండు పెట్టుకోవచ్చు, మన వీలుని బట్టి పెట్టుకోవచ్చు. మానిటైజేషన్ వరకు కష్టపడడం అనేది మనం ప్రయత్నం చేయాలి. వన్ ఇయర్ దాటిందంటే సంపాదించిన వాచ్ అవర్స్ అంతా పోతుంది, వృధా అయిపోతుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇలా ఉంది. నిజంగా మీ అందరూ నన్ను ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు, అలాగే ఫుల్ వీడియో చేయలేనందుకు కొంతమంది నాకు కామెంట్స్ ద్వారా కూడా అడిగారు. వాళ్ళందరికీ thank you అండి, thank you so much. ఇంకా నన్ను ఇలా సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటూ ఇంక వీడియోని అయితే ఇలా ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియో కంపల్సరీ నేనైతే కనుక షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి హైపై పాయింట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఆ పాయింట్స్ ద్వారా.